భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట పర్యటనలో భాగంగా తహసీల్దార్ కార్యాలయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కార్యాలయంలో రికార్డ్స్ను ఆయన పరిశీలించారు. భూ రిజిస్ట్రేషన్, వారసత్వం, భూ రికార్డులు మార్పిడిలు ఏమైనా డబ్బులు తీసుకున్నారా అంటూ నిన్న మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి స్వయంగా మంత్రి ఫోన్ చేసి తెలుసుకున్నారు. ఇక పోడు భూమికి సంబంధించి పట్టా పాస్బుక్ కోసం గత 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్న అధికారులు పట్టించుకూడదని మంత్రికి ఒక గిరిజన మహిళ ఫిర్యాదు చేయడంతో మంత్రి పొంగులేటి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవన్నీ ఏంటిది? ఇవన్నీ ఒకదానికి సంబంధించి.